రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు తాను నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో అభ్యర్థులను అయితే ఖరారు చేసి అతి త్వరలో లిస్ట్ అయితే బయటికి రాబోతుందని చెప్పి మన దగ్గర పూర్తి సమాచారం ఉంది. దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారు గెలిచే గుర్రాలకే, అంటే గెలుపు గుర్రాలకే తన టీంని సెలెక్ట్ చేసుకోవడానికి అయితే ఎక్కువ ఆసక్తి ఆసక్తి అయితే చూపిస్తూ ఉన్నాడు. వాస్తవానికి నర్సీపట్నం అనేది తెలుగుదేశం పార్టీకి ఎప్పటి నుంచో హోల్డ్లో పెట్టుకున్న సీట్. అది తెలుగుదేశం పార్టీకి అయ్యన్న పాత్రుడు ఎప్పటి నుంచో దాన్ని గెలిపించుకుంటూ ముందుకెళ్తా ఉన్నాడు. అటువంటి నర్సీపట్నానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పూరి జగన్నాథ్ తమ్ముడు ఎవరైతే ఉన్నారో పెట్ల ఉమాశంకర్, అతను మొట్టమొదటిసారి రెండు వేల పద్నాలుగులో పోటీ చేసి ఓడిపోవడం, రెండు వేల పంతొమ్మిదిలో గెలుస్తాడు ఐదు అనుకున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఫస్ట్ అక్కడలే ప్రచారం మొదలుపెట్టారు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్కి. అప్పుడు గెలిచి తర్వాత అతనికి ఏదో మంత్రి పదవి లేదా ఏదైనా అవకాశాలు వస్తాయా విశాఖపట్నం నుంచి అనుకున్నప్పుడు అతనికి రాలేదు. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో అతనికి టికెట్ రావదు ఐదని భావించిన తరుణంలో అతను కూడా పార్టీలో హైకమాండ్ దగ్గర తన వాదన వినిపించి టికెట్ ఇస్తారా ఇవ్వరా అది ఇది అని చూసుకున్నప్పుడు ఫైనల్గా నిన్న జరిగిన బస్సు యాత్ర ఏదైతే సామాజిక బస్సు యాత్ర ఏదైతే ఉందో అక్కడ పెద్ద సక్సెస్ అవ్వటం, అతనికి పార్టీలో మళ్ళీ మైలేజ్ పెరిగిన దానికి ఎక్కువ శుభసూచకంగా చెప్పొచ్చు. అతనికి కూడా అవకాశం మంచి అవకాశం వచ్చిందని చెప్పొచ్చు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా పెట్ల ఉమాశంకర్ అయితేనే అక్కడ గెలవగలుగుతాడు అంటే ఏ విధానం ఏ ప్రాతిపదికన తీసుకున్నా, సామాజిక కోణంలో తీసుకున్నా, ఇక అయ్యన్న పాత్రుడు లాంటి నాయకుడిని ఎదుర్కోవాలి ఐదు అనుకుంటే కొత్త వ్యక్తిని తీసుకొస్తే వాయిస్ బేస్ అనేది గ్రౌండ్ లెవెల్లో వెళ్ళొచ్చు వెళ్ళకపోవచ్చు. ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ అయి ఉన్నటువంటి పెట్ల ఉమాశంకర్నే తీసుకొని ముందు తీసుకెళ్తే ఎంతో కొంత అవకాశం ఉంటుందని చెప్పి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు భావిస్తున్నారు. Because Ayyanna Patrudu seat అనేది ఖచ్చితంగా ఓడగొట్టాలని జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు భావిస్తాడు ఐదంటే, అయ్యన్న పాత్రుడు తిట్టిన తిట్లు, అయ్యన్న పాత్రుడు మాట్లాడిన వక్ర భాష అనాలా లేకపోతే దారుణ దారుణమైన భాష అనాలా మనందరం చూసాం. అటువంటి అయ్యన్న పాత్రుడినే అసెంబ్లీలోకి రానికూడదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు బలంగా భావిస్తాడు. భావిస్తే ఎవరైనా భావిస్తాడు. కొడాలి నాని రానివ్వాలని చెప్పి చంద్రబాబు నాయుడు ఏమన్నా రాణిస్తాడా? ఆలోచించడు కదా. కొడాలి నానిని టార్గెట్ పెట్టుకుంటాడు, వల్లభనేని వంశీని టార్గెట్ పెట్టుకుంటాడు, లేకపోతే ఇటువంటి వాళ్ళని కొంతమంది టార్గెట్ పెట్టుకుంటాడు, వీళ్ళు అసెంబ్లీ గేట్ కూడా తాకూడదు అయితే చెప్పి. దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారి టార్గెట్ లిస్ట్లో బాలకృష్ణ ఉంటాడు, లోకేష్ ఉంటాడు, లేదా అయ్యన్న పాత్రుడు ఉంటాడు, వీళ్ళందరూ ఉంటారు. బహుశా రెండు వేల పంతొమ్మిదిలో వీళ్ళందరూ దెబ్బ కొట్టి జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా వాళ్ళని ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేశాడు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా అయ్యన్న పాత్రుడిని అయితే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు టార్గెట్ లిస్టులో ఖచ్చితంగా ఉంటాడు. కాబట్టి అక్కడ సరైన అభ్యర్థిగా పెట్ల ఉమాశంకర్ని భావిస్తున్నాడు. ఖచ్చితంగా ఉమాశంకర్కే టికెట్ రాబోతుందని అయితే పార్టీ పెద్దల నుంచి కూడా సంకేతాలు అయితే వెళ్ళినట్టు కనబడతా ఉన్నాయి. చూద్దాం మరి చివరి నిమిషంలో అభ్యర్థులు ఇన్ఛార్జీలని వాళ్ళని మార్చినా కూడా దాదాపుగా ఆయన పేరే ఫైనల్ అని చెప్పి పార్టీ పెద్దల నుంచి కూడా వాళ్ళ నుంచి వీళ్ళ నుంచి అయితే సమాచారం కొన్ని వెబ్సైట్లో వీటిలో సేకరించిన దాని ప్రకారం అయితే ఆయనకే ఫైనల్గా అవకాశం ఉంటుందని మాత్రం చెప్తున్నారు.